హలో అండి అందరికీ, ఈ వీడియోలో పచ్చిపప్పు గోంగూర టమాటా కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, పోపు దినుసులు వేసి వేయించుకోండి. సన్నగా కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి వేసి వేగినాక కరివేపాకు వేసి వేయించుకోవాలి. కట్ చేసిన టమాటా కూడా వేసి మూత పెట్టి ఉడికించుకోండి. ఇలా టమాటా ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత ఒక గంట ముందు నానబెట్టిన పచ్చిపప్పు కూడా వేసి కలిపి మూత పెట్టుకోండి. ఇలా పచ్చిపప్పు అన్నీ మగ్గిపోయిన తర్వాత ధనియాల పొడి, పసుపు, ఉప్పు, కారం వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించుకోండి. ఇవి మొత్తం మగ్గిపోయాక మనం కడిగి పెట్టుకున్న గోంగూర వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా గోంగూర కొంచెం ఉడుకుతూ ఉన్నప్పుడు పుదీనా, కొత్తిమీర, ఒక గ్లాస్ వాటర్ వేసి మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఒకసారి కలిపి మరలా మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకోండి. ఇలా పచ్చిపప్పు ఒకసారి టెస్ట్ చేసి చూసుకోండి ఉడికిందో లేదో. ఇలా మొత్తం కలిపి ఒక బౌల్లో సర్వ్ చేసుకోండి. ఎంతో సూపర్ టేస్టీ అయిన గోంగూర పచ్చిపప్పు కర్రీ రెడీ.